ఇప్పుడు ఈయన మాట్లాడలేడు. ఈయన ఎప్పటి నుంచో ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి ఇది చేశాడు. పాపం ఆయన ఆరోగ్యం బాగాలేదని చెప్పాడు. ఈయన సూర్యనారాయణ వీర పోలిశెట్టి వీర వెంకట వెంకట సూర్య సత్యనారాయణ
వీర వెంకట సత్యనారాయణ.
వీర వెంకట సత్యనారాయణ ఇక్కడే చల్లపల్లి, ఈ ఊరు కదమ్మా?
ఈ ఊరు కదండి, చల్లపల్లి నుంచి అండి. ఎప్పటి నుంచో మిమ్మల్ని చూడాలని ఆశ.
ఓకే
అమలాపురం దగ్గర చల్లపల్లి, ఉప్పలగుప్తం మండలం.
అలా ఓకే అమ్మా. ఇప్పుడు అతనికి ఇబ్బంది ఉంది, ఒక యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాం. ఏం కావాలమ్మా నీకేం కావాలని అడుగుతున్నా?
ఇద్దరు పిల్లలు మాటలు రాని పిల్లలేనండి, ఆయన మాటలు రావండి.
ఇప్పుడు ఏం చేయాలి దానికి?
కుటుంబ పోషకారం ఆయన వల్ల ఆయన ఏమీ చేయలేకపోతున్నారు. దాని మీద మీరే అదే మీరు దాని సహాయంతో ఏమన్నా చేస్తారు.
ఇప్పుడు ఏం కావాలి? అదే ఏం చేస్తే అవుతుంది? ఏం చేయాలి?
మరి మీకు కొంచెం అగలంగా అయితే ఏమన్నా ఇల్లు కూడా పాడైపోయిందండి, ఇల్లు కూడా కట్టుకోవాలి.
ఒక లక్ష రూపాయలు ఇవ్వండి, మళ్ళీ ఐదు నుండి ఇల్లు అవన్నీ కట్టించండి, శాంక్షన్ చేయండి.
లక్ష
నేను చేయమండి, ఇల్లు అవన్నీ శాంక్షన్ చేస్తాం, ఒక లక్ష రూపాయలు ఇస్తాం. ఓకే
ఎప్పుడు మీకే మీకే వేస్తామండి.
ఓకే అమ్మ తల్లి, thank you. ఇంకెవరన్నా ఏమన్నా చెప్పే పరిస్థితిలో ఉన్నారా? గ్రామానికి ఒక సందేశం, ఒక ఆలోచన? మీరు ఇచ్చిన పిటిషన్లన్నీ కూడా నేను ఎగ్జామిన్ చేస్తున్నా. ప్రతి ఒక్క పిటిషన్కి సమాధానం చెప్తాను. ఫిర్యాదులన్నీ కూడా మీకు ఏవైతే సాధ్యం, రా తమ్ముడు ఇట్రా, ఏ అతను రా, ఏవైతే ఆచరణ సాధ్యమో అన్ని పూర్తి చేస్తాను.